బిడ్డ ఆ దేవుణ్ణి నమ్ముకునే బిడ్డే కావాలని మాకు ఎవరు కాదు. మళ్ళీ ఆ బిడ్డకి మట్టుకి మంచి వివాహం, దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డను మీరు చూపించండి. అన్నిలకు మట్టుకు మేమేమో నాయన మరి ఎక్కడ చూపిస్తావు, అది మీరే సహాయం చేయండి అని నేను అనుకున్నానండి. దేవుని మీద ఆధారపడి దేవ నాకు దేవుని నమ్ముకున్న బిడ్డ అల్లుడుగా రావాలి అని అనుకున్నప్పుడు దేవుని కృపను బట్టి మరి చక్కని బిడ్డని అల్లుడుగా మాకు ఇచ్చారండి. ఆ బిడ్డకు కూడా ఏ అలవాటు లేకుండా దేవుడి మీద ఆధారపడి బ్రతుకుతున్నాడు. మరి ఆ బిడ్డకి మరి వాళ్ళకి ఇచ్చిన బిడ్డలు కూడా నా ఉచితంగా ఇచ్చారండి మాకు. ఆ బిడ్డలకు కూడా ఒక్క రూపాయి మేము ఖర్చు పెట్టాల. ఆ బిడ్డలు ఎట్ట పుట్టారంటే గవర్నమెంట్ హాస్పిటల్లో పుట్టారండి. మా దగ్గర మేము కనీసం కాన్పు పెట్టుకోవాలంటే ఎన్ని డబ్బులు అవుతాయో అది తెలుసు. కానీ ముగ్గురు బిడ్డలు కూడా ఉచితంగా దేవుడు ఇచ్చాడండి ఆ బిడ్డకి. మరి అదే విధంగా మా జీవితంలో మరి చాలా మేలు చేశాడండి దేవుడు. కానీ ఆయనకి మేమేమి ఇచ్చి రుణం తీర్చలేము. ఇంకా మేము మాలో నాయన మేము ఇంకా తగ్గించుకొని దేవుళ్ళో ఉండాలని నా ఆశ అండి. మరి గృహం విషయంలో కూడా మేము కట్టగలుగుమా, అసలు కడతామా కట్టలేము అనుకున్నామండి. గృహం లేక పన్నెండు సంవత్సరాలు అద్దెకున్నామండి మా బావగారింట్లో. కానీ ఒక్క మాట మమ్మల్ని అనలేదండి. పన్నెండు సంవత్సరాలు ఉండా కానీ ఏ రోజు కూడా ఏ మాట మమ్మల్ని అనలేదండి. దేవుని కృపను బట్టి మరి ఇల్లు గృహం కట్టుకోవాలి అని మేము ఆశపడినప్పుడు మరి అయ్యగారికి చెప్పామండి, గృహం కట్టుకోవాలి, మరి గృహం గురించి ప్రార్థన చేయమని అన్నామండి. మరి అమ్మగారు కూడా చెప్పామంటే ప్రార్థనలో పెట్టాము, మరి మాకు దేవుడు గృహం ఇవ్వాలి, అద్దెకుంటున్నాం, మరి పిల్లోడికి వివాహం చేయాలంటే గృహం కావాలమ్మా అని చెప్పినప్పుడు అమ్మగారు కూడా ప్రార్థన చేశారండి. చేసిన కొన్నాళ్ళకి మరి దేవుడు అమ్మగారికి చూపించారండి, పెద్ద బిల్డింగ్ కట్టావమ్మా నువ్వు, మరి దేవుడు నాకు చూపించాడు బిల్డింగ్ కట్టావని నువ్వు అన్నారు. అమ్మ అంత బిల్డింగ్ మేము కట్టగలుగుతామమ్మా, మా పరిస్థితి అది కాదు కమ్మా, మేము ఎక్కడో దేని స్థితిలో ఉన్నాం, కానీ మట్టిలో ఉండి లో ఇంత లోతు బురదలో ఉన్నాం, ఆ స్థితి మాది కాదు అమ్మ అంటే, కాదమ్మా మీకు ఇచ్చాడు దేవుడు కడతావమ్మా అని అన్నారు అమ్మగారు. ఆ మాట నా కడుపులో ఎప్పుడు గుర్తుగా ఉంటది. మరి దేవుడిచ్చిన మాట అది. అయితే మరి గృహం విషయంలో మరి కడదామని ప్లాన్ తీసేవండి. ముందు తీసినాక మళ్ళీ అమ్మగారికి అయ్యగారు చూపిస్తే ఈ ప్లాన్ కాదమ్మా, మళ్ళీ ప్లాన్ పెట్టుకోవడం ఇది బాగోలేదన్నారండి. మరి కొన్ని రో రెండు రోజులు మేము బాధపడ్డాం, మరి కట్టగలుగుతామా లేదా తీసినాకని. మళ్ళీ రెండు రోజులు ఆగినాక అయ్యగారి దగ్గరికి సరేనని మీరే ప్లాన్ తీయండి తీపిచ్చారు. అయ్యగారు వచ్చి తీసారండి. తీసినాక ఆ ప్లాన్ ప్రకారంగా మరి కట్టుకోవాలనుకున్నాం. కానీ మీరు కట్టలేకపోతే అమ్మ కొంచెం కట్టుకొని ఆపుకోండి, కానీ ప్లాన్ ఉండాలని అన్నారండి. అదేవిధంగా మరి ఆ ప్లాన్ తీసాము. తీసిన కాడి నుంచి కూడా మరి ఏ పని కూడా ఆపుతాకి ఆపలేదండి. అది దేవుని కృప.
మరి పునాదులు తీసిన కాడించి, శంకుస్థాపన చేసిన కాడించి కూడా ప్రార్థన ద్వారాగే మరి దేవుని దాసులతో గోడలు కట్టేటప్పుడు, ప్లా పిల్లర్లు పోసేటప్పుడు మరి దేవుని దాసులతో ప్రార్థించుకొని మేము చేసుకున్నామండి. ఏ పని చేసుకున్నా కూడా మరి ఆయన ముందుగా ఉండి ఆయన కట్టించారు ఈ గృహం అండి. మేము కట్టలేము, కట్టే పరిస్థితి మాది కాదండి. అసలు ఎక్కడో మేము ఉన్నవారం కనీసం జరిగి జరగని పరిస్థితి అండి మాది. ఈరోజు ఈ గృహం దేవుడు ఇచ్చాడంటే కేవలం అది ఇచ్చిన దేవుడేనండి. మరి ఎవరు కూడా నాయన అన్ని విషయాల్లో కూడా మరి దేవుడు ఈ రీతిగా మాకు ఇచ్చాడండి. ఏది కూడా కొదవ లేకుండా మా ఇల్లు మొదలుపెట్టిన కాడించి కూడా రూపాయికి ఇబ్బంది పడకుండా మరి ఎక్కడ అడిగినా రూపాయి దేవుడు సహాయం చేశాడండి. అదేవిధంగా మరి శుభ్రంగా అన్ని పూర్తి చేసుకొని మరి కుమారుడికి వివాహం చేసుకోవాలని ఆశపడ్డాం. అట్టగా అన్నీ పూర్తయినాయండి. మరి ఆ కుమారుడికి కూడా మరి వివాహం చేయాలని మేము ఆశపడుతున్నామండి. ఆ బిడ్డ గురించి కూడా మీరు ప్రార్థన చేయమని అడుగుతున్న దేవుని బిడ్డ కావాలని ఆశ మాకు, మంచి చక్కని బిడ్డను కావాలని ఆశపడుతున్నామండి. మరి దేవుని దాసులు దాసురాలు వాళ్ళు చేసిన ప్రార్థన ప్రతిఫలం మాకు ఇదండి. సంఘం అందరూ చేసిన ప్రార్థన మా కోసం, మా గృహం కోసం మరి అందరూ చేశారండి. మరి ఆ దీవుళ్ళు ఆ ఆశీర్వాదాలు మాకు ఈ రోజు దేవుడు మాకు ఈ గృహం ఇచ్చాడండి. మరి ఇచ్చినందుకు దేవుని నామానికి స్తోత్రాలండి. మరి వచ్చిన వారికి అందరికీ నా వందనాలండి. మా పట్ల చేసిన మా మేలులు మరి నిత్యం దేవునికి ఏమి ఇచ్చి రుణం తీర్చుకోలేము, అన్నీ కూడా నాయన సమకూర్చాడు. ఈ రోజు నాయన అన్ని విషయాలు పాదాలకు అప్పగిస్తున్నాం. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించుగాక. ఆమేన్.
హల్లెలూయా. చక్కని సాక్ష్యం. మనము ఆ, మనల్ని చూసి దేవుడు ఎప్పుడు సంతోషిస్తారంటే ఆయన గురించి మనం మంచిగా మాట్లాడినప్పుడు. ఇదంతా నా దేవుడు నాకు ఇచ్చారని మనం ఎప్పుడైతే చెబుతామో దేవుడట తన దూతలతో చాలా సంతోషిస్తారట. నా బిడ్డ నేను చేసిన కార్యాన్ని మర్చిపోకుండా కృతజ్ఞత కలిగి ఉన్నాడు ఉన్నారు. ఈ ఈ లుదియా గారి గృహంలో, యాక్చువల్లీ బెనీమేర్ గారి గృహం అనాలి కదా, లుదియా గారి పేరే వస్తుంది ముందు, ఎందుకంటే ఆవిడ నిజంగా చాలా ఒక విలువైనటువంటి స్త్రీ. బైబిల్లో గనక ఒక చక్కని స్త్రీలు ఎలా అయితే ఉన్నారో మా సంఘంలో లుదియా గారు ఒక విలువైనటువంటి వ్యక్తి. ఆవిడ చర్చిలో ఏ పనున్నా మొట్టమొదట ఆవిడే ఉంటారు అక్కడ. ఆవిడతో పాటు కొంతమందిని తీసుకొస్తారు. ఆవిడ ఇక్కడికి వచ్చేసిన తర్వాత అట్లా నడిపించే వాళ్ళు లేరు మాకు. నేను చెప్తాను అంటే ఒకరిద్దరు ఉండేవాళ్ళు, వాళ్ళు మరి దేవుని సన్నిధికి వెళ్ళారు. ఆ తర్వాత లుదియా గారు, ఆవిడకి ఒక నమ్మకం, నేను దేవుని పని చేస్తే దేవుడు నా పని చేస్తారు, అంతే ఆయన నమ్మకం.
బెన్యామీన్ గారు చక్కని మనిషి అనే మంచి పేరు పొందుకున్నారు. నాకు చాలా మంది చెప్తారు, గో రామన్నగూడెంలో చాలా మంచి మనిషి అండి, ఆయన విలువైన మనిషి, చక్కని మనిషి, ఎవరికి హాని తలపెట్టే మనిషి కాదని ఆయన గురించి చెప్పటం, దేవుని యందు మరింత భయభక్తులు కలిగి లుదియా గారు ఉండటం, మరి చక్కని బిడ్డలు పొందుకోవటం. విశేషం ఏంటంటే మరి ఆవిడ ప్రార్థనా ఫలితమే ఇదంతా కూడా. ఆ చక్కని ఇద్దరు బిడ్డలు. ఇంకా విశేషం ఏంటంటే చక్కని అల్లుడు రావటం. ఆవిడ ఎన్నిసార్లు చెప్పారో మాకు, మా అల్లుడు బంగారం అండి, మా అల్లుడు బంగారం అండి. అసలు అత్తలు మామయ్యలు అల్లుడు గురించి సాధారణంగా ఏం చెప్తారు కదా, ఎంత మంచి అల్లుడైనా ఏదో ఒకటి ఆ మంచి అంతా తీసి పక్కన పెట్టి ఏదంటే చిన్నది ఉంటే చెప్తారు. లుదియా గారు అలా కాదు, అసలు చాలా చాలా మా అల్లుడు చాలా మంచి వ్యక్తి అండి. అట్లాగే ఇప్పుడు కోరుకునేటువంటి కోడలు కూడా మంచి కోడలు రావాలి. మంచి కోడలు అంటే ఏంటి? దేవుని నమ్ముకున్న బిడ్డ. దేవుడు ఏర్పాటు చేయకుండా ఉంటాడా? ఇదంతా చేసిన దేవుడు అది చేయకుండా ఉంటాడా? ఖచ్చితంగా మీ కోరిక దేవుడు నెరవేర్చునుగాక. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. మనకి చేయకపోతే ఎవరికి చేస్తాడండి దేవుడి సహాయం? నేను అదే అంటాను అందరినీ. అసలు నువ్వు ఇంతగా ప్రార్థన చేస్తున్నప్పుడు, ఇంతగా దేవుడంటే భయభక్తులు కలిగి పాస్టర్ గారు అంటే వీళ్ళిద్దరికి కూడా చాలా గౌరవం. నేననేది నన్ను పిలవటం కాదు, ప్రతి సంఘ సభ్యులు కూడా తమ పాస్టర్ గారికి విలువ ఇచ్చి తీరాలి. నేను చెప్తున్నా, ఇచ్చి తీరాలన్నమాట. వాళ్ళ ఆశీర్వాదం ఎంత ఎంత విలువైందో తెలుసా? హృదయపూర్వకంగా ఈ లోకంలో మీ మేలు కోరుకునేది ఎవరైనా ఉన్నారంటే మన తల్లిదండ్రులు అంటే అది వేరే విషయం, వాళ్ళు ఉంటారు. ఆ తర్వాత ఖచ్చితంగా ప్రభువును నమ్ముకున్న వ్యక్తులకైతే మాత్రం ఖచ్చితంగా పాస్టర్ గారే. నేను ఖచ్చితంగా చెప్తాను, ఎందుకంటే హృదయపూర్వకంగా కోరుకుని ప్రార్థన చేస్తాను. లేకపోతే దేవుడు ఊరుకోడు కదా, దేవుడు ఊరుకోడు ముందు మనం సరిగా ప్రార్థన చేయకపోతే పాస్టర్స్. కాబట్టి ఖచ్చితంగా అంత విలువిస్తారు పాస్టర్ గారు మాట. పాస్టర్ గారు నేను ఇది కాదు ఈ ప్లాన్ మార్చనని చెప్పి చెప్పారు కదా, మార్చమని అంటే మార్చేశారు. కష్టమే వారికి, కట్టడం కష్టమైద్ది అనుకున్నారు. నేను అన్నాను మీరు ఇది చెయ్యండి అంతే, దేవుడు చేయించుకుంటాడు. మనము దేవుని పేరట మొదలు పెట్టండి. మీ దేవుని మీరు ఎక్కడికైతే ప్రార్థనకి వెళ్తారో మీ పాస్టర్ గారు చెప్పినట్టు వినండి, నా మాట విని మీ పాస్టర్ గారు చెప్పిన, ఎందుకంటే దేవుడు మాట్లాడతారు వాళ్ళ ద్వారా, ఆయన కాదు మాట్లాడేది, దేవుడు మాట్లాడతారు. వీళ్ళకి చక్కని గృహం ఇవ్వాలని దేవుని ఆలోచన. అది చేయలేదనుకోండి చిన్నిల్లు కట్టుకునేవాళ్ళు. ఆ తర్వాత మనం ప్రారంభిస్తే దాన్ని పూర్తి చేసేది దేవుడే. దేవుని స్తోత్రం చెప్పండి. కాబట్టి చక్కని ఆ మరి ఆ కుటుంబం దేవుడు మరింతగా ఆశీర్వదించాలి. చక్కని కుమారుణ్ణి కనుక్కున్నారు. ఆ పిల్లోడు కూడా ఎంత ప్రార్థనకు అప్పుడప్పుడు వస్తాడు, కానీ ఎంత భయభక్తులు. ఆ వచ్చిన కాసేపు అసలు బాసిపెట్లు వేసుకుని కూర్చుంటాడు అంతే చర్చిలో, అయిపోయేదాకా కాదాడు.
అని నేను గమనిస్తూ ఉంటాం కదా, చర్చిలో పిల్లలు ఎలా ఉన్నారు, వచ్చిన వాళ్ళు ఎలా ఉన్నారు చూస్తూ ఉంటాం కదా. అంటే భయభక్తులు అన్నమాట ఇంపార్టెంట్. భయభక్తులు, చక్కని బిడ్డలు, అంతకంటే సంతోషమే ఉంది. నా బిడ్డలు దేవుణ్ణి సత్యాన్ని అనుసరించి నడుచుతున్నారన్న వార్త వినటం కంటే నాకు అంతకంటే సంతోషమైంది ఏంటంటాడు. అలాగే మనందరి బిడ్డలు కూడా బాగుండాలంతే, చక్కని స్థితి కలిగి ఉండాలి. దేవుణ్ణి ప్రార్థన చేయండి, నాకు ఇది కావాలి ప్రభు అని అడగండి అంతే. లుదియా గారు అట్లాగే ప్రార్థన చేస్తుంది, నాకు ఇది ఇవ్వండి ప్రభు అంట. అంటే చాలా మనిషితో మాట్లాడినట్టే ప్రార్థన చేస్తుంది ఆవిడ. చక్కగా నేను చాలా ఇష్టపడతాను, ఆ అనుభవం ఉండాలి. అట్లాగే మరి పొందుకున్నారు కదా, అట్లాగే మీరందరూ కూడా చక్కగా ప్రార్థన చేసుకోండి హృదయపూర్వకంగా. ఆమె తన కోసం ప్రార్థన చేసేదానికంటే ఎదుటి వాళ్ళ కోసం బాగా ప్రార్థన చేస్తారు ఆమె. నేను గమనించింది అది. దేవుడు ఒక మాట చెప్పాడు, మీరు స్వస్థత పొందునట్లు ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేయండి. దేనికి? మీరు స్వస్థత పొందునట్లు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయండి. ఇప్పుడు నాకు జబ్బు వచ్చింది అనుకోండి, లేకపోతే నాకు అవసరం అనుకోండి ఏదైనా, నాకు అది తీరాలంటే నేను ఎవరి కోసం ప్రార్థన చేయాలి? ముందు మీ అవసరత కోసం చేయాలి నేను ప్రార్థన. దేవా వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు నాయన, వాళ్ళకి సహాయం చేయండి అంటే ముందు నా ఇల్లు కడతాడు దేవుడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వాళ్ళకి మంచి పిల్ల, చక్కని కోడలు రావాలని అనుకో, ముందు నాకు ఇస్తాడు మంచి కోడల్ని. ఎప్పుడైనా నువ్వు ఏది ఎదుటి వాళ్ళ కోసం కోరుకుంటావు, ముందు నీకు ఇచ్చి తర్వాత వాళ్ళకి ఇస్తాడు. వాళ్ళకి ఇస్తాడు, నీ ప్రార్థన ఆలకిస్తాడు, కానీ ముందు నీకు ఇస్తాడు. అది మర్చిపోద్దు ఎట్టి పరిస్థితుల్లో. మీరు ప్రార్థన చేసేటప్పుడు ముందు మీ చుట్టూ ఉన్న వాళ్ళ కోసం ప్రార్థన చేయండి, వాళ్ళ క్షేమం కోసం ప్రార్థన చేయండి. దేవుడు ముందు మీకిచ్చి నీ ప్రార్థన ఆలకిస్తాడు, వారికి సహాయం చేస్తాడు. ఆ అనుభవం మరి లుదియా గారికి, బెన్యామీన్ గారు కూడా చాలా విలువగా దేవుడు అంటే చాలా భయభక్తులు కలిగినటువంటి కుటుంబం. మరి చక్కని అల్లుణ్ణి, చక్కని పాపనిచ్చారు, చక్కని అల్లుణ్ణి ఇచ్చారు. వారిద్దరు మంచి కుటుంబంగా ఉన్నారు. మరి రేపు బాబు పేరు రవీంద్ర కదా, రవీంద్ర ఆ రవీంద్ర బాబుకు కూడా మంచి మరి భార్య కావాలని కోరుకున్నారు కాబట్టి నేను చెప్తున్నాను, మీరందరూ కూడా ప్రార్థన చేయండి. ఒకరి కోసం ఒకరు చక్కగా ప్రార్థన చేసుకోండి. విలువైన జీవితాలు మనం పొందుకుంటాం. వాటి చక్కని స్థితి దేవుడు మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అనుగ్రహించాలి. ప్రత్యేకించి ముఖ్యంగా బెన్యామీన్ గారికి, ఆ లుదియా గారికి, వారి కుటుంబానికి అనుగ్రహించాలి. ప్రత్యేకించి వారి ఆ కుమార్తెను, అల్లుడు గారిని, వారి కుటుంబాన్ని దీవించునుగాక. అదేవిధంగా రవీంద్రకు దేవుడు మంచి భార్యను అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ లేచి నిలబడండి. ప్రార్థన చేసిన తర్వాత బెన్యామీన్ గారు మరి వారి యొక్క ఆహ్వానాన్ని మీ అందరికి మరోసారి తెలియజేస్తారు. దేవా, మీ పాదాలు కొందనాలు నాయన. నా నామములో మీరు నన్ను మహిమపరిస్తే అంతకంటే సంతోషమైంది ఏదీ లేదని అన్నారు. మీ బిడ్డ ప్రభువా, చక్కని మీ పద్ధతులు పాటిస్తూ విలువైన మీ నామాన్ని మహాఘనంగా ఇంతమంది ముందు మహిమపరిచి ఉండగా దేవా, ఆ బిడ్డలను మరింతగా ఆశీర్వదించమని, బెన్యామీను గారిని, లుదియా గారిని, వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డల్ని, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఇక్కడ వచ్చినటువంటి ఈ గృహ ప్రవేశ నిమిత్తమై ఇక్కడ వచ్చినటువంటి బిడ్డలందరినీ కూడా ప్రత్యేకించి దీవించి ఆశీర్వదించండి. వారు కూడా ఏమైతే నాయనా తమ అవసరాల కోసం ప్రార్థన చేస్తున్నారో అట్టి ప్రతి అవసరతను తీర్చండి. ప్రత్యేకించి మంచి ఆరోగ్యాలను ప్రతి ఒక్కరికి దయచేయండి. ఈ చుట్టుపక్కల గృహాలన్నిటిని దీవించండి, ఈ వీధిని దీవించండి, ఈ జంక్షన్ పట్టణాన్ని దీవించి ఆశీర్వదించండి. సమస్తం మీ పాదాలకు అప్పగిస్తూ యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసము ఇప్పుడును ఎప్పుడును ఎల్లప్పుడును మనకును మన వలె ప్రభుని ప్రేమించి సేవిస్తున్న ప్రతి ఒక్కరికి, ప్రత్యేకించి మరి ముఖ్యంగా ఈరోజు యేసుక్రీస్తు ప్రభు వారి దివ్యమైన నామములో జరిగినటువంటి ఈ గృహ ప్రవేశం, ఈ కార్యక్రమం, ఈ గృహములో ఉండబోతున్నటువంటి బెన్యామీన్ గారు, వారి భార్య గారు లుదియా గారు, వారి కుటుంబ సభ్యులు, వారి కుమారుడు, వారి కుమార్తె, వారందరూ కూడా, వారందరికీ దేవుడి యొక్క కృప సదాకాలము తోడేయుండునుగాక. ఆమేన్. ప్రవేశ రక్తమే జయము, ప్రవేశ రక్తమే జయము, ప్రవేశ రక్తమే సంపూర్ణ విజయం. అపవాది క్రియలకు అనంత నాశనము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలమ్మా. దేవుడు మిమ్మల్ని, మీ బిడ్డల్ని, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. బెన్యామీన్ గారు మాట్లాడతారు.
అందరూ భోజనం చేసేయాలండి.